ఆయన సినిమాల్లో విలన్ వేషాలు వేసినప్పటికీ నిజ జీవితంలో మాత్రం హీరోలకే హీరోలాంటోడు. ఆయన మరెవరో కాదు, ప్రభాకర్ రెడ్డి. పూర్తి పేరు మందాడి ప్రభాకర్ రెడ్డి. హీరోలు ఒకరిద్దరిని ఆదుకుంటేనే మావోడు చాలా గొప్పోడు అంటూ అభిమానులు ప్రచారం చేసుకునే కాలం ఇది. కానీ అభిమాన సంఘాలు, భజన సంఘాలు లేని సమయంలో తనకంటే ఎక్కువ సంపాదించే హీరోలను మించి గొప్ప సాయం చేశారాయన. తెలుగు సినీ పరిశ్రమ మద్రాసు నుంచి హైదరాబాద్ వచ్చిన సమయంలో హీరోలు స్టూడియోలు, సినిమా హాళ్ళు కట్టించుకోవడంలో బిజీ అయిపోయారు. అప్పుడు ప్రభాకర్ రెడ్డి తన భూమిని సినీ కార్మికులు ఇల్లు కట్టుకునేందుకు దానం చేశారు. ఇప్పుడు ఆ స్థలంలోనే చిత్రపురి కాలనీ ఏర్పడింది. సినిమాలనే నమ్ముకొని జీవనం సాగిస్తున్న సినీ కార్మికులకు గూడు కల్పించాలన్న ఆలోచనతో ప్రభాకర్ రెడ్డి గారు దానం చేసిన భూమి విలువ ఇప్పుడు అక్షరాల 500 కోట్ల రూపాయలు. ఆయన చలువ వల్లే ఇప్పుడు సినీ కార్మికులంతా సొంతిళ్లలో చల్లగా ఉంటున్నారు. అందుకే మనం గొప్పగా చెప్పుకుంటూ అభిమానించే హీరోల కంటే ప్రభాకర్ రెడ్డి గారు 1000 రెట్లు గొప్పవారు. ఆయన సినిమాల్లో విలన్ కావచ్చు, కానీ నిజ జీవితంలో మాత్రం ఎప్పుడూ హీరో అనే చెప్పుకోవాలి. చాలామంది నటీనటులు యాక్టర్ని కావాలనుకుంటే డాక్టర్ని అయ్యానని చెబుతూ ఉంటారు. కానీ మన మందాడి ప్రభాకర్ రెడ్డి గారు మాత్రం ఎంబీబీఎస్ చదివి డాక్టర్ అయ్యి నాటకాలు అంటే మోజుపడి సినిమా రంగం పట్ల ఆకర్షితులయ్యారు. అలా డాక్టర్ అయిన తొలి తెలుగు నటుడు మన ప్రభాకర్ రెడ్డి గారు. తను నటుడిగా, రచయితగా మరియు నిర్మాతగా తెలుగు సినీ రంగంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు. దాదాపు 500 పైన సినిమాల్లో యాక్ట్ చేశారు. 21 చిత్రాలకు కథలు కూడా రాశారు. ప్రభాకర్ రెడ్డి గారు మద్రాసులో ఉన్నప్పుడు తన ఇంట్లో ఎంతో మందికి ఆశ్రయము ఇచ్చేవారు. ఆంధ్రప్రదేశ్ సినీ కార్మికుల సమాఖ్య ఏర్పాటు చేసి దానికి అధ్యక్షుడిగా పనిచేశారు. ప్రభుత్వంతో చర్చలు జరిపి కార్మికులకు చాలా మంచి పనులు చేసిన ప్రభాకర్ రెడ్డి గారు 1997 నవంబర్ 26వ తేదీ హైదరాబాద్లో చనిపోయారు. నటుడిగా, దర్శకుడిగా ప్రభాకర్ రెడ్డి గారికి మంచి పేరు వచ్చింది. కానీ తనకు తక్కిన గౌరవ పురస్కారాలు దక్కలేదనే వెలితి మాత్రం తనకు ఎప్పుడూ ఉండేది. ప్రభాకర్ రెడ్డి గారికి పెద్ద పెద్ద అవార్డులు రాకపోవచ్చు, కానీ తనను అందరూ గౌరవించేవారు. నిజానికి తానే పదవులు వద్దనుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితులు. నేదురుమల్లి గారు ప్రభాకర్ రెడ్డి గారింటికి తరచూ వచ్చి వెళ్తూ ఉండేవారు. అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ కూడా కొన్ని పదవులు ఇవ్వచూశారు. కానీ ప్రభాకర్ రెడ్డి గారు వాటిని సున్నితంగా తిరస్కరించారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి.